జగన్మోహన్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత విద్య వైద్యం మీద ప్రధానంగా మొదట మాట్లాడుకోవాల్సింది ఆయన పెట్టినంత దృష్టి, ఆయన పెట్టినంత ఇన్వెస్ట్మెంటు మరే ముఖ్యమంత్రి కూడా అంతకుముందు ఖచ్చితంగా పెట్టి ఉండరు. విద్య వైద్య రంగంలో తాను తీసుకొచ్చిన సంస్కరణలను అప్రిసియేట్ చేయకుండా ఎవరైనా ఉన్నారు అంటే, వాటి మీద ఎవరైనా విమర్శలు చేస్తున్నారు అంటే, ద్వేషం అనే సామ్రాజ్యానికి వాళ్ళు చక్రవర్తులు. విషపూరితమైన మనస్తత్వం ఉన్న వాళ్ళకు, అటువంటి విషపూరితమైన మనస్తత్వం ఉన్న వాళ్ళందరికీ కూడా వీళ్ళు చక్రవర్తులు కూడా, నో డౌట్ ఇన్ that. ఆ స్థాయిలో ప్రభుత్వ స్కూళ్ళను ఏ స్థాయిలో బలోపేతం చేశారో, పిల్లలకు ఫస్ట్ నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం విద్య, టోఫెల్ శిక్షణ దగ్గర నుంచి, ట్యాబుల దగ్గర నుంచి, స్మార్ట్ క్లాస్ రూముల దగ్గర నుంచి, రాగి జావ దగ్గర నుంచి, మధ్యాహ్నం పౌష్టికాహారంతో కూడిన భోజనం దగ్గర నుంచి అసలు మనం డిఫైన్ చేయలేము. అన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు. దాని ఫలితమే ఈవెన్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో జరిగే ఎగ్జామ్స్లో కూడా తాజాగా జరిగినటువంటి టోఫెల్ పరీక్షకు సంబంధించి 3, 4, 5వ తరగతి చదివే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు అంటే 13,000కు పైగా స్కూళ్ళ నుండి 4.5 లక్షల మందికి పైగా, 4.5 లక్షల మందికి పైగా టోఫెల్కి హాజరయ్యారు. కనీసం వేరే రాష్ట్రం పోటీ కూడా పడలేకుండా ఉంది ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు. మళ్ళీ ఇది నెక్స్ట్ తరగతులకు జరిగే 6, 7, 8, 9 ఈ తరగతులకు జరిగే పరీక్షకు కూడా, వీటికి కూడా కొన్ని లక్షల మంది, ఇంతకు ఒక 3-4 టైమ్స్ అంటే 16.5 లక్షల మంది దగ్గర దగ్గర హాజరవుతారు అని చెప్పే ఒక అంచనా ఉంది. అంతర్జాతీయ స్థాయిలో జరిగే పరీక్షలకు కూడా, అది కూడా టోఫెల్ లాంటి పరీక్షలకు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఈ స్థాయిలో హాజరవ్వడం నిజంగానే విద్య మీద ఈవెన్ గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు కూడా ఆ స్థాయిలో కాన్సన్ట్రేట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విధానాలు ఏ స్థాయిలో తోడ్పడుతున్నాయో మనకి ఇంతకు మించిన సజీవ సాక్ష్యాలు కావాలా? ఇప్పటికే ఇంటర్నేషనల్ వేదికల మీద ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు చూపించినటువంటి ప్రతిభ మనం చూసాం. వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత బ్రహ్మాండంగా మాట్లాడారో, ప్రెస్టీజియస్ వేదికల మీద వాళ్ళు ఏ విధంగా హ్యాండిల్ చేశారు, ఆ స్థాయి వ్యక్తులతోటి ఎంత కాన్ఫిడెంట్గా వీళ్ళు సంభాషించారు మనం కళ్ళ ముందు చూసాం ఇంతకుముందు. ఇప్పుడు టోఫెల్, నెక్స్ట్ ఇయర్ మరొకటి, నెక్స్ట్ ఇయర్ మరొకటి. మొత్తం మీద అయితే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు అంటే ఈ తరం కరెక్ట్గా ఫలాలు అందుకునేసరికి, అంటే వాళ్ళు కరెక్ట్గా చేతికి వచ్చేసరికి డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఆకాంక్షించినట్లే తన ఆకాంక్షించినట్లే డెఫినెట్లీ వాళ్ళు గ్లోబల్ లీడర్స్గా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే వాళ్ళే ఎమర్జ్ అవుతారు అని మనం నిస్సందేహంగా చెప్పొచ్చు.